తిరుపతి జిల్లా కోట మండలంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి టీడీపీ నేత, పార్లమెంటు మైనార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ నేతృత్వం వహించారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కోటమ్మ గుడి గిరిజన కాలనీలో పేదలకు చీరల పంపిణీ చేసి సేవా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా షేక్ జలీల్ అహ్మద్ మాట్లాడుతూ తరతరాలకు స్ఫూర్తినిచ్చే మహానేత ఎన్టీఆర్ అని కొనియాడారు. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే భావనతో ప్రజాక్షేమం కోసం అహర్నిశలు కృషి చేసిన నాయకుడని పేర్కొన్నారు. అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పేదల జీవితాల్లో మార్పు తీసుకొచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమం గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు నిర్వహించామని తెలిపారు.
చింతపూడి లావణ్య, తమ్మిచెట్టి మస్తానమ్మ, తమ్మిచెట్టి మస్తానమ్మ, ఏగ శరణ్య, ఏగ శరణ్య, మాణికల వనమ్మ,
సరేమ్మా
గోనుగుడుగు గోనిగుడుగు అన్నపూర్ణ, గోనిగుడుగు అన్నపూర్ణ ఎవరా?
అన్నా.
దాసరి సుబ్బమ్మ, దాసరి సుబ్బమ్మ, గడ్డం శరణ్య,
ఆ,
అమర హే అమర హే అమర హే అమర హే అమర హే జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జోహార్ రవణమ్మ, తలాటి రవణమ్మ,
ఓకే.
చింతపూడి రవణమ్మ, చింతపూడి రవణమ్మ,
నువ్వు కూడా పెద్ద మటు చూడు,
సోగా లక్ష్మి, సోగా లక్ష్మి,
మటు చూడు.
సోగా లక్ష్మి, డేగా పద్మ, డేగా పద్మ,
అక్క
నువ్వు కాదు కదా,
మా కొంచెం
డేగా పద్మ,
రండి
నాగుల ప్రగతి, డేగా పోలమ్మ,
రామ్మా, రా ముందు రా.
ఉండు ఉండు పాప,
నాగుల ప్రగతి అమ్మ,
ఉండు ఉండు నాన్న,
డేగా పోలమ్మ,
రా రామ్మా.
దుబ్బరాయ నాగమణి,
పేర్లు పిలిచిన వాళ్ళు రావాలా?
దుబ్బరాయ నాగమణి, పావని రా.
ఉండు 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 అన్న.
దొబ్బరే మున్నెమ్మ తీసుకెళ్ళి పిల్లమ్మ. గుంటక మస్తానమ్మ, గుంటక మస్తానమ్మ.
రామ్మా రా.
ఎట్రంబాగు సుబ్బమ్మ. చింతపూడి చంచమ్మ, చింతపూడి చంచమ్మ. చింతపూడి రవణమ్మ,
అన్నా
చింతపూడి రవణమ్మ. పట్రా పాలమ్మ, పట్రా పాలమ్మ,
కోటి ఈ ఈవా
నడితిరుగు అన్నా, మా పెద్ద అటు తిరుగు,
పట్రా పాలమ్మ.
అటు తిరుగు.
చింతల చంచమ్మ.
అటు అటే ఉన్నా
ఆడేపూడి రమాదేవి, ఆడేపూడి రమాదేవి.
రా నువ్వు రా మళ్ళీ.
పట్ర మంజుల,
అన్నా. అన్నా
ఒక్క నిమిషం
ఒక నిమిషం, ఒక నిమిషం, అక్కడ వెనక వెనక అన్నా, మళ్ళీ అన్నా,
రామ్మా రా.
మంజుల, మాణికల పోలమ్మ,
మాణికల పోలమ్మ.
మాణికల పోలమ్మ, పొలని జ్యోతి, పొలని జ్యోతి,
జ్యోతి,
ఎవరమ్మా?
పోలాని జ్యోతి.
మన్సారి పద్మ,
పద్మ ఎవరమ్మా?
మాన్సార్ పద్మ,
పద్మ.
మునక సావిత్రమ్మ.
ఒక నిమిషం అమ్మా.
రామ్మ.
మా అందరికీ నమస్కారం. మీ అందరికి కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మనందరికీ పెద్ద ఆయన వెండి తెర మహారాజు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ, అన్ని బిరుదులు ఆయనకే, అన్ని బిరుదుల బిరుదాంకితుడు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఆయన ఏదైతే కోరుకున్నారో పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా వెలుగొంది ప్రతి ఒక్కరికి కూడు గూడు గుడ్డ ఈ కాన్సెప్ట్తో ఆయన ప్రతి ఒక్కరికి అందుబాటులో రావాలనే ఉద్దేశంతో, తెలుగు ప్రజలందరినీ ఏకం చేయాలనే లక్ష్యంతో ఈరోజు ఆనాడు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది.
ఏ ఆశయంతో ఆయన పార్టీ స్థాపించారో అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయనకి బ్రహ్మరథం పట్టి పార్టీ స్థాపించిన అనతి కాలంలోనే, అతి తక్కువ కాలంలోనే ఆయన్ని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టడం జరిగింది. ఆయన అంతేకాకుండా ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఆయన పరిపాలన అంతటి కాలం కూడా, ఆయన ఎంతకాలం పరిపాలించారో అంతకాలం కూడా ప్రజాశ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని ప్రజలకు కావలసిన సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలన్నీ అన్నింటినీ కూడా నాంది పలికాడు. ఈరోజు ఈరోజు పెన్షన్ ఇస్తున్నారు అంటే ముందుగా రా దేశంలోనే మొట్టమొదటిసారిగా పెన్షన్ ఇచ్చిన ఘనత ఆ ఎన్టీ రామారావుకు దక్కుతుంది. అలాగే రెండు రూపాయల కిలో బియ్యం కానివ్వండి, ఆస్తిలో ఆడవాళ్ళకి హక్కు కానివ్వండి, అన్నిటి కూడా ఆరాధ్యుడు ఎవరంటే, స్థాపించిన వాడు ఎవరంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు. ఆయన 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 యొక్క ముఖ్య ఉద్దేశాన్ని నెరవేర్చాలనే ఉద్దేశంతో సాధారణంగా కోట మండలంలో ఈరోజు నిజంగా చెప్పాలంటే ఇది ఒక చరిత్ర. ఎప్పుడూ కూడా ఏదో గాంధీ బొమ్మ కాడ కానివ్వండి, బస్టాండ్ కూడల్లో జరుగుతాయి. కాదు, అలా కాదు. ఈసారి ఖచ్చితంగా మనం పేద బడుగు బలహీన వర్గాలు ఎక్కడైతే ఉంటారో అక్కడే ఆయన వర్ధంతి కార్యక్రమం జరపాలనే లక్ష్యంతో ఈరోజు కోట మండలం ప్రోగ్రాం, మండల ప్రోగ్రామే మన ఇంటికి వచ్చింది. ఇప్పుడే పెద్ద ఒక ఆమె చెప్పింది, ఆ ఎన్టీ రామారావు గారే మన కాలనీకి దిగొచ్చారు ఈరోజు, ప్రతి ఒక్కరూ కూడా ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించాలి, మీరందరు రాండి అనింది ఆమె. చూడండి, ఈరోజు మన కాలనీకే ఈరోజు ఈ ఎన్టీఆర్ రామారావు గారి వర్ధంతి వేడుకలు ఇక్కడ జరుపుకుంటున్నాం. నిజంగా ఇది చాలా గర్వకారణం. అదేవిధంగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ కాలువగట్టు మీద ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా స్త్రీలందరికీ కూడా ఈరోజు చీరలు పంచే కార్యక్రమం మన పెద్దలు భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుందని ఈ సందర్భంగా కోరుకుంటూ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టాలి అని ఆదేశించినటువంటి మా గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ మన పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గారు ముప్పై వర్ధన పురస్కరించుకొని ఈరోజు ఈ కాలుగొట్ట గిరిజన కాలనీలో మన అన్న జనీల్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి పెద్దలు కోట మండల అధ్యక్షుడు మన భాస్కర్ రెడ్డి గారు, టీడీపీ నాయకులందరూ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ చెప్పినట్టు బడుగు బలహీన ప్రజలతో ఈ దేశ ఈ ఉన్నప్పుడు బలి బడుగు బలహీన ప్రజలు అభ్యున్నతికి ఉన్న ఎదిగినప్పుడే నాకు చాలా గౌరవంగా ఉంటుందని చెప్పి ఆనాడు మన ఎన్టీఆర్ చెప్పిన విధంగా ఈరోజు పేద ప్రజల మధ్యన ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈరోజు ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులతో పాటు ఇక్కడున్న గిరిజనులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు విజయవంతం చేశారు. వారందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇది వర్ధంతి సందర్భంగా ఈరోజు పెద్దలు మన జలీల్ అహ్మద్ గారు మాట్లాడాలని కోరుతున్నాం. మాట్లాడండి.
లేకపోతే ఎయిట్.
అందరికీ సుపరిచితుడు అన్న ఎన్టీఆర్. ఏ రంగంలో అంటే సినీ రంగంలో. సినీ రంగంలో రారాజుగా వెలుగొంది. తెలుగు ప్రజలు ఆనాడు ఢిల్లీకి వెళ్తే, తెలుగు రాష్ట్రం నుంచి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఢిల్లీకి వెళ్తే తమిళియన్స్ అని చెప్పేవారు, తమిళనాడు తమిళనాడు అని ప్రస్తావించేవారు. ఇది మన అన్న ఎన్టీ రామారావు గారి దృష్టికి వచ్చి ఆయన కలత చెంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలుగు రాష్ట్రం మనకు ఢిల్లీకి వెళ్తే గౌరవం దక్కటం లేదని తెలుగు జాతిని విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఎనిమిదో తేదీ ప్రకటించడం జరిగింది. కరెక్ట్గా నలభై మూడు సంవత్సరాల ముందు మన ఢిల్లీకి వెళ్ళి తెలుగువాడంటే ఎవరికి అర్థమయ్యేది లేదు, తమిళియన్స్ అనే ప్రస్తావించేవారు. తెలుగువాడి కీర్తిని దేశ విదేశాల్లో చాటి చెప్పాలనే ఉద్దేశంతో ఆ రోజు మన అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం, స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ప్రభంజనం సృష్టించడం ఇది చరిత్ర. ఈ సత్యం అందరికీ తెలిసిందే. ఆయన ఉద్దేశం ఇందాకే జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు గారు చెప్పారు. ఆయన పేదవారికి కూడు కూడుగుడ్డ గూడు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే ముందుకెళ్లారు. ఆ రోజు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రజలందరికీ కూడా కాలనీలు ఎవరంటే ఎన్టీఆర్ ఇచ్చారని చెప్తారు. ఎనభై మూడు నుంచే కాలనీలు విస్తృతంగా ప్రచారంలోకి వచ్చాయి. పేదవాడికి నీడ కల్పించాలనే సంకల్పంతో ఎన్టీ రామారావు గారు అందరికి కూడా కాలనీలు నిర్మించడం జరిగింది. ఈ రోజు కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎవరు ఇల్లు కట్టారంటే ఎక్కువ శాతం తెలుగుదేశం పార్టీయే. ఇది గర్వంగా తెలుగుదేశం కార్యకర్త చెప్పాల్సిన విషయం. ఏ రోజైనా కాలనీలు వచ్చిందంటే తెలుగుదేశం పార్టీ వల్లనే కాలనీలు వచ్చాయి. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ దాన్నే కొనసాగిస్తూ ఇల్లు కట్టించడం జరుగుతుంది. కానీ ఎన్టీ రామారావు గారు ఈ రోజు కూడా పేదల గుండెల్లో ఉన్నారంటే కాలనీల వల్లే. ఇది సత్యం. తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాల్లో ఇంచుమించుగా ఇరవై ఐదు సంవత్సరాలు అధికారాన్ని చేపట్టడం అనేది కూడా గొప్ప విషయం. ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన దాఖలు లేవు. ఇది కూడా రాష్ట్రంలో దేశంలోనే చెప్పుకోదగ్గ విషయం. ఈరోజు ముప్పై సంవత్సరం పూర్తయింది. మన దేవుడు యుగ పురుషుడు ఎన్టీఆర్ గారి వర్ధంతిని కోట కోటమ్మ గుడి కాలనీలో జరుపుకోవడం, దానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బలగాటి భాస్కర్ రెడ్డి గారు, మరియు జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడు జలీల్ అహ్మద్ గారు, మరియు ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్త నాయకులు అందరికి కూడా మేము కోటపట్నం తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చివరిలో.
మనం ఘనంగా జరుపుకున్నటువంటి కార్యక్రమం ఏంటంటే మన స్వర్గీయ నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ముప్పైవ వర్ధంతిని అందరం మనం ఎప్పుడు కూడా పట్టణాల్లో జరుపుకునేటటువంటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు పేదల మధ్య, రామారావు గారి అభిమానుల మధ్య జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఆనాడు రామారావు గారు మనకు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనేటటువంటి ఒక నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. స్థాపించి అది కూడా అతి తక్కువ కాలంలో అధికారాన్ని చేపట్టడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే దేశంలో ఎవ్వరు కూడా ఇంత తొందరగా అధికారాన్ని చేపట్టడం జరగలేదు. కానీ ఆనాటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రజలకు చేరువలో ప్రజలకు రాజకీయం నేర్పించినటువంటి వ్యక్తి. మన పల్లెల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా రాజకీయాన్ని తెలుసుకున్నటువంటి ఘనత మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. ఆయన సినీ సినిమా ఫీల్డ్లో కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, అతను ఉన్నంతకాలం ఈ సమాజం ఉన్నంతకాలం కూడా అతన్ని మర్చిపోలేనటువంటి వ్యక్తి ఎవరయ్యానంటే నందమూరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఇలాంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం, కానీ ఆయన ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడాను ఈరోజు మన శంషుభాయ్ చెప్పినట్టు కాలనీ ఇళ్ళు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, అదే తెలుగుగంగ కాలువను తీసుకొని వచ్చి తెలుగుగంగ కాలువ ద్వారా ఎంతో మంది రైతులకి ఈరోజు పంట పండించుకునే దానికి అవకాశం కలిగింది. ఇలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు మన తెలుగుదేశం పార్టీ కోట మండల నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.